చెప్పండి చెప్పండి, ప్రకృతి పరంగా చెప్పండి.
అయితే పాయింట్ అయితే ఒక్కటి పాయింట్స్ వైజ్గానే వెళ్ళిపోతాం మనం, అంతేగాని అంటే జస్ట్ నేను తెలుసుకోవడానికి అట్లా.
చెప్పండి చెప్పండి.
అయితే ఇప్పుడు ప్రకృతి పరంగా మనము మంచిగా ఉంటేనే మోక్షానికి పోతామా?
అవునండి, ప్రకృతి పరంగా మనకు ఇచ్చిన ధర్మబద్ధంగా మనం జీవిస్తే, ధర్మబద్ధంగా మనకున్న కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ ఉంటే అది కూడా మోక్షానికి అర్హులైనట్టు.
అంటే ఇప్పుడు
ఇది నా నమ్మకం.
ఎలాగా ఎలా మనకు ఒక ఆధారం ఉండాలి బ్రదర్. ఎలాగ వెళ్తాం మనం? ఇప్పుడు ఒక్కటి ఏంటంటే జస్ట్ నాకు డౌట్స్ వచ్చినాయి కాబట్టి క్లియర్ చేసుకోవడానికి మీతో మాట్లాడుతున్నాను.
అవునండి, నేను ఎలా ఇప్పుడు మీ నమ్మకం ఏం చెప్పండి. నా నా నమ్మకం ఏంటంటే, ఒక విషయం ఆగండి, మీరు ఫోన్ చేసిన నుంచి ఒకటే అడుగుతున్నారు.
డైరెక్ట్ ఇప్పుడు మోక్షం నుంచి
నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే, నా నమ్మకం ఏంటంటే, ఏ దేవుడిని నమ్మినా, ఇప్పుడు నాకంటే కృష్ణుడు ఇష్టం అండి, కొంతమందికి ఆంజనేయ స్వామి ఇష్టం, ఇంకొంతమందికి రాముడు అంటే ఇష్టం, ఇంకొంతమందికి నరసింహ స్వామి అంటే ఇష్టం.
వీళ్ళ పక్కన పెట్టాలి బ్రదర్.
అట్లాగే నా ఇష్టం ఏంటంటే, అలా కాదు, నా మనస్ఫూర్తిగా ఏంటంటే ఏ దేవుని నమ్మినా నమ్మకపోయినా మనకు ఇచ్చినటువంటి విధి విధానాలు మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తే, ధర్మబద్ధంగా జీవిస్తే మోక్షానికి వెళ్తారు.
వీళ్ళ
అది ఇది నా నమ్మకం అండి, అంతే.
నేను అనేది ఏంటంటే దేవుళ్ళందరినీ పక్కన పెడదాం, పాయింట్ అదే నన్ను
అదేనండి, నేను దేవుళ్ళందరూ పక్కన పెట్టి, నేను దేవుళ్ళందరినీ పక్కన పెట్టేస్తా, ధర్మబద్ధంగా జీవిస్తే.
వెరీ ఓకే బ్రదర్. ఇప్పుడు మనము ఏ దేవుని గురించి తీసుకోవద్దు, ఏ పుస్తకం తీసుకో, ఇటు ఖురాన్ తీసుకోవద్దు, ఇటు భగవద్ తీసుకోవద్దు, ఇటు బైబుల్ తీసుకోవద్దు. జాగ్రత్తగా వినండి బ్రదర్, మీరు టెన్షన్ పడకండి, ఆలోచించమంటాను మిమ్మల్ని అంతే. మనం ఏది తీసుకోవద్దు, ఎవరిని నమ్మొద్దు, ఓకేనా?
ఓకే.
రైట్. ఇప్పుడు మనం ఎక్కడ వచ్చాం ప్రశ్న, దాని ఆన్సర్ చెప్పండి. మనం ఎక్కడి నుండి వచ్చాము?
నేను నమ్ముతుంది వచ్చేసి, మనం బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించినప్పుడు ఆ మనము శివకింకర నుంచి మేము వచ్చామని చెప్పేసి నేను నమ్ము నా నమ్మకం అది,
అదే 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 నేను అంటున్నా.
అది నా నమ్మకం.
Okay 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 brother,
తర్వాత ఈ ఈ ఈ సర్వ సృష్టిని సృష్టించింది బ్రహ్మదేవుడు, మళ్ళీ తిరిగి ఆ బ్రహ్మలో ఐక్యమవుతుంది. ఇది నా నమ్మకం.
ఓకే అంటే ఓకే అంటే బ్రహ్మది
రాముడైనా కృష్ణుడైనా విష్ణువు అయినా ఇవన్నీ కూడా శ్రీ మహావిష్ణువు తీసుకున్నటువంటి అవతారాలు, ఇవి పూజించుకోవచ్చు.
ఓకే బ్రదర్. ఇప్పుడు ఓకే బ్రదర్, అదే అదే మీ నమ్మకం.
ఇది నా నమ్మకం అండి, నా నమ్మకం.
అంటే ఇప్పుడు ఈ సృష్టిని సృష్టించింది బ్రహ్మదేవుడు, ఓకే. మనం ఎలా వచ్చాం ఈ భూమి మీదకి? అదే ప్రశ్న.
రాజుగారు మీరు విశ్లేషిస్తున్నారు సార్, మీరు విశ్లేషిస్తున్నారు, నేను మళ్ళీ మాట్లాడతాను సార్.
అదే
సరే కానివ్వండి, నేను మాట్లాడతానండి. ఇప్పుడు ఏంటి సార్ మీ సమస్య ఏంటండి ఇంతకీ?
తిరిగి తిరిగి అయితే నేను అనేది ఒకటే, మనము ఎక్కడి నుండి వచ్చాం? నెంబర్ వన్ ప్రశ్న. ఈ భూమి మీదకి ఎవరి ద్వారా ఎక్కడి నుండి వచ్చాం? ఓకే, బ్రహ్మదేవుడు వచ్చాం ఈ భూమి మీదకి. తిరిగి ఆడికి ఎట్లా వెళ్తాం?
కాదండి, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలి?
తిరిగి ఇప్పుడు ఇప్పుడు భూమి మీదకి వచ్చామా?
బస్సు ఎట్లా వచ్చాం భూమి మీదకి?
తిరిగి అదే అదే మీరు చెప్పండి, భూమి మీదకి ఎలా వచ్చాం?
అదే భూమి మీదకి ఎలా వచ్చాం?
డైరెక్ట్ బ్రహ్మదేవుడు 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 డైరెక్ట్ మనల్ని భూమి మీదకి పంపించాడా?
బ్రహ్మదేవుడు ఎవరు? బ్రహ్మదేవుడు ఎవరండి?
ఎవరాయన?
ఆత్మనే బ్రదర్, ఆత్మనే
ఆత్మ. ఆత్మ అంటే
కదా, ఆత్మనే కదా.
ఏం ఆత్మ? పరిశుద్ధాత్మ.
లే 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 మళ్ళీ అక్కడికి బోధలో నేను పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తు ఆత్మ, యెహోవా ఆత్మ అంటలేను నేను మళ్ళీ.
ఆ, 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 ఆ.
అంటే దేవుడు అంటే అసలు అర్థం ఏంటి? ఆయన మానవుడా ఆత్మన?
ఎవరు? దేవుడు అంటే ఆత్మ అయి ఉండాలా, మానవుడు అయి ఉండాలా? ఏ- ఏమై ఉండాలి మీ ఉద్దేశం?
ఆ మీరే చెప్పాలి మళ్ళీ ఆన్సర్ నాకు. ఆయన ఎవరై ఉన్నారు?
అరే నాకు తెలియకనే మీరు అడుగుతున్నానండి. మీకు ఎవరు కావాలి ఇంతకీ? ఏం కావాలా?
ఇప్పుడు ఒకటి బ్రదర్,
ఉమ్, ఉమ్,
ఒకటి ఆత్మ, రెండు రెండు శరీరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాగ్రత్త వినండి. ఒకటి ఆత్మ, రెండు శరీరం.
ఆ. అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి.
ఇక చావు చావు లేనిది వినండి.
కాదు కాదు, ఒక్క నిమిషం.
ఇక మళ్ళీ నా నా డౌట్.
ఆత్మ ఉందన్నారు. అరే వినండి సార్, నా ప్రశ్న కూడా వినండి. ఆత్మ ఉంటే ఓకే, ఆత్మ ఉందన్నారు.
ఓకే చెప్పండి.
ఆత్మలు ఎలా పుడతాయి?
జాగ్రత్త విను,
ఆ.
ఒక్కటే పాయింట్ జాగ్రత్త.
అరే ఆత్మలు ఎలా పుడతాయి చెప్పండి ఫస్ట్.
ఈ ఆత్మ అనేది
ఆత్మలు ఎలా పుడతాయి?
ఎలా పుడతాయి కాదు బ్రదర్, ఆత్మ అనేది
అరే మీరు నాకు చెప్పాలి. ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు, ఎనిమిది వందల కోట్ల ఆత్మలు ఉన్నాయి.
ఓకే ఓకే
మళ్ళీ ఎనిమిది ఒక వంద సంవత్సరాలు ఎనిమిది వందల కోట్ల మంది చనిపోయి మళ్ళీ ఇంకో ఎనిమిది వందల కోట్ల మంది పుడతారు.
అయితే ఇక్కడ పాయింట్ క్యాచ్ చేయి చిన్నగా,
ఆత్మలు ఎలా పుడుతున్నాయి? బై బైబిల్ ప్రకారం మీరు చెప్పండి, ఆత్మలు ఎలా పుడుతున్నాయి?
పాయింట్ క్యాచ్ చేయి బ్రదర్. ఇక్కడ ఒకటి ఒకటి జాగ్రత్త విను, పూర్తి విన్నాక మాట్లాడండి, పాయింట్ మధ్యలో రాకండి, మీకు అర్థం కాదు.
ఉమ్, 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 ఆ, ఆ,
ఒకటి ఒకటి ఆత్మ, రెండు రెండు శరీరం, రెండు రెండు కలిస్తే రెండు కలిస్తేనే
ఆ, ఉమ్. ఒరే బాబు, నేను అడుగుతున్నా, ఏం మైండ్ ఉందా దొబ్బిందా నీకు? నీకు నేనేం అడుగుతున్నాను? ఆత్మలు ఎలా పుడుతున్నాయి అని అడిగాను. ఎరుపు కొళ్ళగా మాట్లాడకు.
జాగ్రత్త జాగ్రత్తగా విను
ఆత్మలు ఎలా పుడుతున్నాయి బైబిల్ ప్రకారం చెప్పు, నేను అడిగింది అది నిన్ను.
సార్.
ఆత్మలు ఎలా పుడుతున్నాయి? ఎనిమిది వందల కోట్ల ఆత్మలు ఉన్నాయి ఇప్పుడు. వంద సంవత్సరాల తర్వాత ఇంకో వంద కోట్లు అయితే ఆత్మలు అయితే, రెండు వందల కోట్ల ఆత్మలు అయితే, ఈ ఆత్మలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి? ఎవరు పుట్టిస్తున్నారు?
శరీరం కొరకు ఇచ్చిండు.
అరే బా బాబు,
ఒక మాట వింటారా? ఒక ఒక మా మహా నేను వేరే మాట్లాడుతున్నా, నేను ఒక మాట వింటారా?
ఆ, ఆ, చెప్పండి.
ఇప్పుడు మీది మీరు నేను హిందూ కానీ చెప్తున్నాను, మీరు ఆ పేరు అది పంపి
ఇప్పుడు మీరు క్రిస్టియనా? ఆ, ఆ, ఏంటి వాయిస్ కట్ అయిపోతా ఉంది.
బుక్ బుక్ ఇచ్చారు కదా,
ఏం బుక్?
ఓ ఓ క్రైస్తవుడా మేల్కో అని.
అవును,
ఇది నేను పంచి పంచుతున్నా అందరికి,
ఓకే.
ఇది పంచుతున్నా. వాళ్ళకు డౌట్స్ వచ్చినాయి.
ఆ,
వాళ్ళకు డౌట్స్ వచ్చినప్పుడు మనం క్లియర్ చేయాలి.
ఉమ్. ఏం క్లియర్ చేయాలని నేను బై హిందూ గ్రంథం గురించి పంచుతున్నా, మనం ఆ క్రైస్తవుడా మేలుకో దాని గురించి పంచుతున్నామా?
కానీ క్రైస్తవునికే పంచుతున్నా నేను.
అవును, క్రైస్తవుడు వాడు బైబిల్ గురించి అడిగా, హిందూ గ్రంథాల గురించి వాడికి హిందూ గ్రంథం మతంలోకి రమ్మని మనం ఏమైనా చెప్పామా అక్కడ?
ఒక మాట వింటారా?
ఆ, చెప్పండి.
మీరు మీరు వాడు వీడు అని మాట్లాడద్దు.
ఎవరితో?
ఆయన కూడా మిమ్మల్ని మిమ్మల్ని మాట్లాడొద్దు, ఎదుటి ఎదుటి వ్యక్తిని.
మరి కాదు బాబు, ఇప్పుడు ఆత్మలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతున్నా. నా డౌట్ చెప్పాలి కదా, ఆయన డౌట్ నేను చెప్పినప్పుడు నా డౌట్ చెప్పాలి కదా.
నేను నేను ఇక్కడ విన్ ఉంటా ఉన్నా వింటున్నా, మీరేమో తొందరపడుతున్నారు, ఇతనేమో దాని గురించి మెల్లగా మాట్లాడుతున్నాడు, వినండి వినండి అనుకుంటూనే మాట్లాడుతున్నాడు.
నేను అదే అడుగుతున్నా, నోటికొచ్చినంతలో సమాధానాలు చెప్పటం కాదు.
మీరు నేను ఇప్పుడు ఇది పంచాలా వద్దా? ఒక మాట, నేను ఇది పంచాలనా వద్దా?
నువ్వు పంచుకో బాబు, అది నీ రిస్క్, అది మేమే వద్దనట్లేదు, పంచదనట్లేదు.
నేను పంచినప్పుడు వాళ్ళ వాళ్ళు నన్ను
మేము మేము చెప్పింది ఏంటంటే, ఆడ అడ్డమైన క్వశ్చన్లు అడిగాడు అనుకో, మీరు సమాధానం చెప్పాలా?
ఇప్పుడు మా ఒక మాట వినండి, ఈ బుక్కును పంచేసరికి ఈ బుక్కును చదివి ఆయనే మనకి క్వశ్చన్ అడుగుతున్నాడు. లేకపోతే మన
దాంట్లో క్వశ్చన్లు అడగాల, దాంట్లో క్వశ్చన్లు అడగాల. నోటికి వచ్చిన క్వశ్చన్లు అడిగితే ఎట్లా?
ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఏమని ఉన్నదంటే ఫస్ట్
చదవండి, ఏముంది అక్కడ?
మన ప్రవీణ్ అన్న ఫస్ట్ క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ నుంచి వెళ్ళి బయటకు వచ్చిన,
ఇప్పుడు అక్కడ దాంట్లో ఏం రాసిందో చదవండి, ఫస్ట్ పాయింట్.
నా పేరు ప్రవీణ్, ప్రస్తుతం ఇంజనీర్ ఇంజనీరింగ్ పూర్తి చేసి చిన్న జాబ్ చేసుకుంటున్నాను.
అక్కడ స్వది విషయాలు అనవసరం, బైబిల్ గురించి ఏమి రాసిందో చదవండి. వ్యక్తిగత విషయాలు అనవసరం మనకి.
ఆహా, వ్యక్తిగత ఇప్పుడు దీని గురించి ఇప్పుడు నేను పంచాలనా వద్దా ఇది?
నువ్వు పంచుకోండి, నేను వద్దనలేదు కదా, మీ ఇష్టం అది. పంచుకుంటే పంచుకోండి, ఇంట్లో పెట్టుకుంటే పెట్టుకోండి, మీ ఇష్టం అది.
ఇప్పుడు ఏమో దీని దీంట్లో ఈ బుక్లో ఉన్న డౌట్స్ క్లియర్ చేస్తారా చేయరా?
బై బైబిల్ గురించి రాసిన దాని గురించి మేము డౌట్స్ క్లారిఫై చేస్తాం. నీకు నచ్చింది ఇప్పుడు ఒక మాటను తమ్ముడు తమ్ముడు ఒక మాటను ఎగ్జామ్లో మనకు వచ్చింది రాయకూడదు, అక్కడ ఇచ్చిన ప్రశ్నకి ఆన్సర్ రాస్తే మార్కులు వస్తాయి.
ఓకే, ఇందులో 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 ఉన్నది మీ అదే అదే
అలానే అక్కడ రాసింది అడగాలి తప్ప నాకేదో గుర్తు వచ్చింది అది నేను అడుగుతానంటే కుదరదు కదా.
అదే సరే సరే సరే, నేను అదే మాట్లాడతా. ఇప్పుడు నీ ఈ బుక్లో ఉన్నది ఏమైనా డౌట్స్ ఉంటే మీరు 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 క్లియర్ చేస్తారా?
చేస్తాను, అదే కదా నేను చెప్తుంది ఇప్పుడు.
ఈ బుక్ ఇస్తున్నా. అయితే ఫస్ట్ ఫస్ట్ అడిగిండు ఒకసారి, నువ్వు ఏమైనా ఉంటే మా మా అన్నయ్య ఉన్నాడు, మా అన్నయ్య హిందువే, మీకు ఏ క్వశ్చన్స్ ఉన్నా మా వానితో మాట్లాడండి అని నేను కాల్ చేసి మీకు ఇచ్చిన. అంతే. అయితే నేను ఫస్ట్ మాట్లాడకపోవడం అదొక మైనస్ అయింది. నేను మాట్లాడి చెప్తే బాగుండు కానీ సరే నేను మళ్ళీ చేస్తాను తీయండి మీకు కాల్.
అదేంటి అతనికి ఇవ్వండి, మాట్లాడదాం. నేను నా డౌట్ చెప్పాలి కదా. ఆత్మలు బైబిల్ ప్రకారం ఎలా పుడుతున్నాయి అడిగిన ప్రశ్న నాకు కావాలి ఆన్సరు.
ఇప్పుడు మీరు మా ఒక్కటి అన్నయ్య, మీరు అరే ఇది అని మాట్లాడుతుంటే నాకు వినలేక నేను తీసుకున్నా. ఎవడు వాడు వీడు అనుకుంటా.
అవునయ్యా, నోటికి వచ్చింది మాట్లాడి బ్రహ్మ అంటాడు. అసలు బ్రహ్మ గురించి నీకెందుకయ్యా? దాంట్లో బ్రహ్మ గురించి ఏమైనా రాశారా?
ఆహా, ఆయన తీయలే, ఆయన ఆయన తీయలేదు, ఆయన తీయలేదు. ప్రవీణ్ అన్న అన్నాడు కదా,
అసలు నీకెందుకు హిందూ గ్రంథాల గురించి అనవసరం. మేము ఎక్కడ హిందూ గ్రంథాలు పంచలేదు, పంచనప్పుడు దాని గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
ప్రవీణ్ అన్న అన్నాడు కదా, బ్రహ్మదేవుడు పుట్టించిండు అని చెప్పేసి అన్నాడు.
ఏమన్నాడు ఆయన? అడిగాడు కాబట్టి చెప్పాడు ప్రవీణ్.
అదే అదే మ్యాటర్ అడుగుతుండు.
అవి ఎందుకు అడగాలి అసలు? నీకు నీకు బైబిల్ గురించి తప్పు అక్కడ తప్పు రాస్తే దాని గురించి నువ్వు అడగాలి. అయ్యా బైబిల్లో ఇది లేదు, నువ్వు ఎందుకు రాసావు అని అడగాలి.
అదే నేను అదే అడుగుదాం అడిగే లోపల మీరు మీరు ఆయన ఘర్షణ జరుగుతుంది.
అడుగు అప్పుడు ఆయనకి ఇవ్వు, ఆయనకి ఇవ్వు. ఆయన అక్కడ ఏం అక్కడ ఏం డౌట్ ఉందో అడగమని. బైబిల్లో మేము చెప్పింది పాంప్లెట్లో ఏం తప్పు ఉందో అడగమను.
మీరు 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 కూల్గా మాట్లాడతలేరు ఇప్పుడు. మీరు కూల్గా మాట్లాడుతేనేమో నేను లేదు మీ అదే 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 మీ మా మీ మాటలు వినే నేను నేను ఫోన్ తీసుకున్నా.
కూల్గానే మాట్లాడుతున్నాను, నా వాయిస్ బేస్ ఎక్కువ, అందుకే అలా మాట్లాడతాను నేను.
నేను ఫోన్ తీసుకొని మీతో మాట్లాడు. ఇప్పుడు మీరు ఇప్పుడు చిన్న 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 ఇక్కడ గొడవ లెక్క స్టార్ట్ అవుతాను, అందుకనే నేను అప్ప అప్పటికే నేను ఫోన్
గొడవ కాదు. ఇప్పుడు మనం నేను ఇంతకుముందు అదే చెప్పిన, ఎగ్జామ్లో మనకు వచ్చింది రాయ మనకు వచ్చింది రాస్తా ఉంటే కుదరదు, అక్కడ ఇచ్చిన ప్రశ్నకు సమాధానం రాయాలి.
నేను ఏమంటున్నా అంటే సరే ఇప్పుడు ఈ బుక్ ఇస్తున్నా నేను, దాని గురించి
మీరు ఒకటే ప్రశ్న అడగండి, బుక్ ఇవ్వండి. బైబిల్ ప్రకారం ఆత్మలు పుడుతున్నాయా, ఎలా పుడుతున్నాయి అని అడగండి.
బుక్ నేను బైబిల్ ప్రకారం ఆత్మలు పుడుతున్నాయి, అవి ఎలా పుడుతున్నాయి
ఆత్మలు ఎలా పుడుతున్నాయి, ఎక్కడ పుడుతున్నాయి, ఆ మిషన్ ఎక్కడుందని అడగండి. పోనీ
నా క్వశ్చన్ ఏంటంటే బైబిల్ ప్రకారంగా ఆత్మలు పుడతాయా, అవి ఎలా పుడతాయి, ఎక్కడి నుండి పుడతాయి, ఎక్కడి నుండి పుడతాయి, అది క్వశ్చన్.
పుడతాయా, ఎలా పుడతాయి, ఎక్కడి నుంచి? రైట్, కరెక్ట్ ప్రశ్న, మంచి ప్రశ్న.
ఇక్కడ అన్ చెప్పేది ఏంటంటే బ్రదరు, మనిషి ఎలా పుడతాడో మనిషితో పాటుగా ఆత్మలు అనేవి పుడతాయి అని చెప్పేసి అంటున్నాను.
ఎక్కడ రాసింది అది? అంటే ఆత్మ ఎలా తయారవుతుంది?
ఒక్కసారి ఇది బైబిల్లో రాసి ఉన్నదా మరి, మనిషి పుట్టుకతోటే ఆత్మ వస్తుంది అని చెప్పేసి? ఆహా, బైబిల్లో ఉన్నదా? వీళ్ళు వీళ్ళు ఏంటంటే బై వీళ్ళు సృష్టించింది కాదు ఈ బుక్. ఈ బైబిల్లో ఏముందో అవే తీసుకొని ఈ బుక్కులు రాసేళ్ళు. వేరే సృష్టి వాళ్ళ నో నోటి ద్వారా బ్రదర్ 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 ఒక్క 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 నిమిషం ఒక్క నిమిషం సొంతంగా వాళ్ళకై వాళ్ళు ఏదో ఊహించుకొని రాసింది కాదు ఇది.
మే బైబిల్లో ఉన్నదే మనం రాసాం తప్ప సొంతగా అక్కడ ఏమీ రాయలేదు.
నీ బైబిల్లో ఏది ఉందో అదే ఇందులో రాసేళ్ళు.
అది కరెక్ట్ పాయింట్,
సరే, ఈ నీ బైబిల్లో ఇలా ఉన్నది నీ బైబిల్లో లేకుంటే అప్పుడు నువ్వు మనం క్వశ్చన్ చేయచ్చు వాళ్ళని. నేను అదే పాయింట్ ఇప్పుడు నువ్వు నువ్వు అన్న పాయింట్ ఇది బైబిల్లో ఉందా?
రైట్, కరెక్ట్.
ఉన్నదా? ఒకసారి అది
నన్ను అడుగుతున్నారా మీరు?
మిమ్మల్ని నేను మా మన గురించే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం లైన్లో ఉండండి. ఇప్పుడు మనిషి మనిషి ద్వారా ఒక్క నిమిషం. ఇప్పుడు బ్రదర్ నేను మాట్లాడే ఎట్లుందో మీరు లొల్లి పెట్టుకున్నట్టు మాట్లాడుకుంటారు ఇద్దరు. హలో,
లొల్లి అంటే మరి నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు కదా.
వద్దు వద్దు అయ్యో యోహాను సువార్త అక్క, యోహాను సెకండ్ ఇలా ఇలా అంటే కొత్త నిబంధన పాత నిబంధన రెండు ఉన్నాయి.
లేదా నాకు చెప్పనండి, నాకు తెలుసు బైబిల్ మొత్తం. ఆ వచనం ఉందో లేదో చెప్తాను నేను.
యోహాను సువార్త నాలుగు నాలుగు ఇరవై నాలుగు అట.
చదవమనండి, అక్కడే ఉందో.
యోహాను యోహాను సువార్త నాలుగు
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఇది ఇది ఒకసారి ఒకసారి అలా చదవండి బ్రదర్, నేను లౌడ్ స్పీకర్ పెట్టు.
ఉమ్, ఉమ్.
దేవుడు ఆత్మ కనుక
దేవుడు ఆత్మ కనుక ఆత్మస్వరూపంలో పూజించబడినాడు తప్ప ఆత్మ ఎలా పుడుతుందో చెప్పమంటున్నాను నేను. నేను అడిగింది వేరే, ఆయన చెప్పేది వేరే. అక్కడ
ఆత్మే
ఇప్పుడు మనిషి మనిషి భూమికి ఎట్లా వస్తుందో చూపెట్టాను,
స్పీకర్ ఆన్ చేయి బ్రదరు, మీరు స్పీకర్ ఆన్ చేయండి.
చేసిన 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 కొంచెం మెల్లగా మాట్లాడండి.
ఆ దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆత్మస్వరూపంతో ఆత్మతో పూజించాలని రాశాడు, కానీ ఆత్మ ఎలా పుడుతుందో రాయలేదు అక్కడ.
మనిషి భూమికి ఎట్లా పుడుతుందో చూపెట్టాను ప్రశ్న. అర్థమైందా? దానికి నేను ప్రశ్నిస్తాను.
అన్నీ మా అన్నీ మాట్లాడాగా
అర్థమైంది. ఇప్పుడు మనిషి ఎలా భూమి మీద పుడుతున్నాడో నాకు పుట్టి చూపెట్టానట్లు ముచ్చట.
ఆత్మ ఎలా తయారవుతుందని అడుగుతున్నాను నేను.
అది అడుగు అన్నీ తయారు పక్కన పెట్టు.
ఆత్మ ఎలా తయారవుతుంది?
తయారైంది, పుట్టడం ఏంది? మనిషి భూమి మీదకి ఎలా వస్తాడో, మనిషి భూమి మీదకి ఎలా వస్తాడో నాకు చూపెడతాను ముచ్చటాడ.
ఎలా కాదు, నేను అడుగుతుంది అది కాదు. ఇప్పుడు మనిషి శరీరం వేరు, ఆత్మ వేరు.
ఆయన ఇప్పుడు అడిగే క్వశ్చన్ ఏం చెప్పాను ఇప్పుడు
బాబు వినయ్య, మనిషి శరీరం వేరు, ఆత్మ వేరు. శరీరం అనేది విను బాబు విను, శరీరం అనేది విను, శరీరం అనేది రక్త మాంసాలతో తయారవుతుంది.
అది ఇప్పుడు లైన్కి వచ్చారు బ్రదర్, ఇప్పుడు మీరు లైన్లోకి వచ్చారు. ఓకే,
ఆత్మ ఎలా తయారవుతుంది? ఇది నా ప్రశ్న.
అది సృష్టించిన వాడే ఆత్మ. ఆత్మనే శరీరాన్ని మనిషిని సృష్టించాడు బ్రదర్. తొందరపడకండి మీరు.
అయ్యో ఇప్పుడు ఒక మాట ఏనండి, ఆడ మగ కలిస్తే పిల్లలు పుడుతున్నారండి.
ఆత్మ
ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది మరి?
జాగ్రత్త. ఆయన సృష్టికర్తే ఆయనగా, సృష్టిని సృష్టించిన వాడు ఆయన.
ఆయన కాదు బాబు, ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు, ఒక నిమిషం ఆగు. భార్యాభర్తలు కలుసుకున్నారు, గర్భం వచ్చింది, మూడో నెల నాలుగో నెల గర్భం వచ్చింది, పిల్లోడు పుట్టగానే ఆ పిల్లోడికి కూడా ఆత్మ అనేది ఉంటుంది అన్నారు. ఆ ఇప్పుడు ఈ పిల్లోడు పుట్టాలంటే భార్యాభర్త కారణం. మరి ఆత్మ ఎక్కడి నుంచి పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది,
ఇంకా పాయింట్ జాగ్రత్తగా ఇక్కడ క్లియర్ అయిపోయింది.
దానికి ఆధారం ఏంటి?
ఓకే అన్నీ అయిపోయిందా మీ క్వశ్చన్?
ఇదే
ఓకే, చెప్పేదాకా వినండి. ఓకే చెప్పి.
ఫస్ట్ ఏంటి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి? ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి? ఆత్మ. జాగ్రత్తగా ఆత్మ బ్రతకడం కొరకై శరీరాన్ని ఇచ్చాడు.
నేను అడిగింది అది కాదు బాబా, ఆత్మ ఎలా తయారవుతుంది,
జాగ్రత్తగా ఆత్మ విని వినండి, మరి పూర్తిగా వినండి. అది సృష్టికర్త ఆయనే, ఇక ఆయన్ని అడగాలిపోయి మళ్ళీ అక్కడ అక్కడ పోయిన తర్వాత
ఎక్కడ రాసింది, ఎక్కడ రాసింది?
సృష్టికర్త ఆయన ఎక్కడ రాసిందని?
పాత నిబంధనలో దయ్యాలు ఉన్నట్టు.
ఆయన యేసు ప్రభు చెప్పిన మాట కదరా అది.
విను ఒక నిమిషం, ఇంకొక ప్రశ్న.
ఏ స్వయంగా యేసు ప్రభు చెప్పిన మాట అది. యోహాను నాలుగు ఇరవై నాలుగు ఏం చదివినావు? దేవుడు ఆత్మయి ఉన్నాడు. ఆయన ఆత్మకి శరీరం అవసరం లేదు.
ఒరే బాబు, నేను అడుగుతున్నా, ఆత్మ ఎక్కడ ఎలా పుడుతుందని అడుగుతున్నాను బైబిల్ ప్రకారం.
ఆత్మ బ్రతకడానికి శరీరం అవసరం లేదు. కానీ లేదు బ్రదర్, బ్రదర్ లేదు. ఒకరు జాగ్రత్తగా వినండి. ఆ ఈ సృష్టిని టోటల్ ఎనిమిది ఎనిమిది వందల కోట్ల జనాభాకు ఈ ప్రకృతికి అంతటికి కారణము ఒకటే ఆన్సర్, ఒకటే ఆత్మ, అంతే. ఇక దానికి
ఏం ఆత్మ?
ఎట్లా వస్తున్నాడు అని అడుగుతుండ ఆయన, నీకు అర్థమవుతుందా?
ఆయన సృష్టికర్త ఆయనేరా, ఆత్మ అనేది
ఆయన
బాబు ఏం
ఆయనది.
ఇవ్వలు, ఆయన
మాట్లాడుతున్నావయ్యా నువ్వు? నువ్వు మాట్లాడడానికి అర్థం పర్థం ఉందా?
ఆయన ఇవ్వలు, ఆయన అంటే ఇవ్వలు ఆయన.
దేవుడు
ఎవరు మీ ఆయన?
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న
మీ ఆయన అయి ఉంటాడు చూడు.
ఆత్మ,
ఆయన అంటే మీ ఆయన,
అన్న అన్న ఏం పేరండి అన్న? గో గోపి అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన అంటాను నువ్వు, ఆయన అంటే ఆయన ఎవరు ఆయన?
జాగ్రత్తగా
వాళ్ళ ఆయన
ఆత్మ సృష్టికర్త.
అన్న ఒక్క నిమిషం ఆగు, నువ్వు మాటలు ఓడినట్టు ఎందుకంటే మనకు
బాబు. అసలు ఇదంతా కాదయ్యా, ఇదంతా కాదు. ఒక చిన్న ఒక ప్రశ్న ప్రశ్న అడుగుతున్నా ఫైనల్ గా. పాత నిబంధనలో దయ్యాలు లేవు, కొత్త నిబంధనలో దయ్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? యేసు చాలా మంది కుంటి దయ్యాన్ని, గుడ్డి దయ్యాన్ని, మూగ దయ్యాన్ని వదిలించాడు.
అదే అదే అదే
పాత నిబంధనలు ఇజ్రాయెల్ ప్రజల్లో ఎవరికి దయ్యం పట్టినట్లేదు. మరి ఇలాంటి మూఢనమ్మకాలు తీసుకొచ్చిన యేసుని చంపడం న్యాయమా అన్యాయమా?
అవునా? ఆయన మాట్లాడేది నిజమేనా?
బ్రదర్ ఈ పాయింట్ ఇప్పుడు పాత నిబంధన కొత్త దయ్యాలు ఇది రైట్, నేను కాదనట్లే, మీరు కరెక్ట్ దాన్ని కరెక్ట్ అంటున్నా నేను, అది నేను అర్థం చేసుకోండి. కరెక్ట్, ఇప్పుడు నువ్వు చెప్పిన పాయింట్ రైట్.
అసలు యెహోవా ఎక్కడ దయ్యాలు పట్టిన వాళ్ళు వదిలించినట్టు యెహోవా ఎక్కడని చెప్పాడా?
గో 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 గోపి అన్న, గోపి అన్న, బైబుల్ మొత్తం అంటే బైబుల్ మీరు ఎట్లా చదివిల్లో సేమ్ నాకు ఇదే ఈయన ఈయన అట్లా చదివిండు. నేను అందుకనే ఈయన దగ్గరికి నేను తీసుకొని వచ్చిన దాన్ని, మన బుక్ని.
అవన్నీ కాదు భయ్, నేను అడుగుతుంది ఒకటే, పాత నిబంధనలు లేని దయ్యాలు కొత్త నిబంధనలు ఎలా వచ్చినాయి? కుంటి దయ్యం, మూగ దయ్యం, గుడ్డి దయ్యం ఎలా వచ్చినాయి?
ఎట్లా వచ్చినా చెప్పు.
అది పాస్టర్లు పెట్టుకున్నారు, అది పొరపాటే, అది చెప్తున్నా కదా పొరపాటే.
అగ్గో
బైబిల్లో రాసి ఉన్నాయి కదండి, యేసు కుంటి దయ్యాన్ని మూగ దయ్యాన్ని కూడా వదిలిస్తాడు.
ఇదే బైబుల్ పక్కన పెట్టండి బ్రదర్, బైబుల్ నమ్మితే మనం బైబుల్ ప్రకారం ఒకటి బ్రదర్, మనం బైబుల్ నమ్మం కదా
దయ్యాల్లో దయ్య దయ్యాల్లో దయ్యాల్లో బైబిల్లో దయ్యాలు కుంటి దయ్యం, ఒక నిమిషం, కుంటి దయ్యము మూగ దయ్యం కూడా ఉంటుంది తెలుసా మీకు?
బ్రదర్. అవి మనుషులు పెట్టుకున్నారు,
ఆత్మలో మోగ మోగ దయ్యం ఉంటుంది తెలుసా?
అన్న వింటున్నావా? వింటున్నావా?
మనుషులు పెట్టుకున్నారు దాన్ని, కుంటి దయ్యం, మూగ దయ్యం, ఆ చెవిటి దయ్యం, చెవిటి దయ్యం, కుంటి దయ్యం,
అది
ఏసే స్వయంగా చెప్ ఏసే స్వయంగా చెప్తాడు ఇది మోగ దయ్యం అని చెప్పి.
మూగ దయ్యం అని
దయ్యాల్లో మోగవి కుంటివి గుడ్డివి ఉంటాయా?
మనుషులు మనుషులు బ్రదర్.
గో గో గోపి అన్న, గోపి అన్న ఒక్క ఒక్క డౌట్, ఒక్క డౌట్ విని విని ఒక్క డౌట్. ఇప్పుడు బైబుల్లో కుట్టి దయము ఆ దయాలు పెట్టుకొని అంటున్నావు కదా నువ్వు, అంటున్నావు కదా, బైబుల్ రాసిందే దేవుడు అని అంటారు కదా, మరి దేవుడే కదా రాసింది.
పక్కన పెట్టాలి పాయింట్, పక్కన పెట్టాలి, బైబిల్ పక్కన పెట్టాలి.
అబ్బో కాదు బాబు, ఇప్పుడు బైబుల్ ఇప్పుడు బైబుల్ నువ్వు అనేది ఇప్పుడు అన్న క్వశ్చన్ ఏం అడిగిందంటే, లే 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 ఒక్క మాట విను
బైబిల్ జాగ్రత్తగా పాయింట్, సృష్టికి మహాశక్తి ఆత్మ.
ఏం చెబుతాయా?
ఆత్మ బ్రతకడం కొరకు మానవునిలోకి శరీరాన్ని ఇచ్చాడు.
నేను అడిగింది అది కాదా బాబు, నీ అమ్మ తలకాయ. అందుకే నాకు చిరాకు వచ్చేది.
అర్థమైందా?
పాత నిబంధనలు దయ్యాలు కొత్త నిబంధనలు ఎలా వచ్చినాయి
ఇక నాకు ఆత్మ ఎలా వచ్చిందంటే అదే తిరిగి ఆయన అడగాలి, వెళ్ళి
అన్న గోపన్న,
బాబు?
తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అడగాలి.
గో గోపన్న మా
కట్ చేసే, ఎందుకంటే నాకు నేను అడిగే ప్రశ్న ఏంటి, వాడు చెప్పే సమాధానం.
నేను అదే అడుగుతున్నా, నేను అదే అడుగుతున్నా, నువ్వు మళ్ళీ మధ్యలో వస్తున్నావు.
పాత నిబంధనలు పాత నిబంధనలు లేని దయ్యాలు, పాత నిబంధనలు మనకి ఇదంతా పాత నిబంధనలు దయ్యాలు కొత్త నిబంధనలు ఎలా వచ్చినాయి?
నువ్వు నేనే నేనే నేను అడిగిన క్వశ్చన్ నేను చెప్పనా? నేను అడిగిన క్వశ్చన్ నేను చెప్పనా? ఇప్పుడు ఒక్క మాట, మీరు అన్నది దయ్యాలు కొత్త పెద్ద పని ఎట్లా వచ్చినాయని నేను అడిగిన, మీరు అడిగిళ్ళు అడుగుతా ఆయన ఏమని చెప్పాడంటే అవి పాస్టర్లు పాస్టర్లు సృష్టించడం అని చెప్పేసి అన్నాడు. ఇంకోటి నా మాట విను, నా మా విను విను నా మాట వినన్న ఫస్ట్.
బైబిల్లోనే ఉంది దయ్యాలు వదిలి యేసు వదిలి.
నా మా ఆగు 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 నా మాట విను, ఒక మాట విను. నేను మాట్లాడదాకా నేను మాట్లాడదాకా నువ్వు మాట్లాడకు. ఇప్పుడు మీరు ఏమన్నారు, దయ్యాల కుట్టు దయ్యాల ఇట్లా కొత్త నిబంధనలు లేవు, పాత కొత్త నిబంధనలు ఉన్నాయి, పాత నిబంధనలు లేవు అని చెప్పేసి అన్నారు. కరెక్ట్. అది నేను ఈయన అడిగితే ఏమంటానంటే అవి కొత్త నిబంధనలు, అవి పాస్టర్లు తయారు చేసినాయి అని చెప్పేసి. నేనేమంటానంటే బైబుల్ అంటేనే దేవుడు కదా, దేవుడు సృష్టించిండు కదా బైబుల్, మళ్ళీ పాస్టర్లు ఎక్కడి నుంచి సృష్టించాలని నేను అంటాను. అవునా?
తప్పు, మీరు అడిగిన ప్రశ్న తప్పు అసలు.
అకో
ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏంది, పాత నిబంధనలు లేదు కొత్త నిబంధనలు ఎలా వచ్చినాయి అని అడిగా. బైబిల్ దేవుడికి దానికి సంబంధం లేదు.
అది పా పాస్టర్లే.
ఈయన ఏమంటున్నాడు, ఒక నిమిషం నన్ను చెప్పని. ఈయన ఏమంటున్నాడు, పాస్టర్లు సృష్టించారంటున్నాడు. తప్పు. ఏసే దయ్యాలను సృష్టించాడు బైబిల్లో.
అది అది
ఎంతో మంది దయ్యాలను వదిలించాడు ఆయన,
ఏసే దయ్యాలను సృష్టించండి
వదిలాడు, దయ్యాలకు వదిలించాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలకి ఏది వచ్చినా సరే దయ్యం పట్టింది అనేవాడు యేసు.
అన్న ఒకసారి అది
ఇది ఫైనల్ కాన్సెప్ట్. కానీ పాత నిబంధనలు ఎక్కడా కూడా దయ్యం అనే మాట లేదు.
అన్న
అంటే ఉంది కానీ దయ్యాలకు బలులు ఇస్తారనే మాట ఉంది కానీ దయ్యాలు పట్టినట్లేదు ప్రజలకి.
ఈ కొత్త నిబంధనలు ఉన్నదా?
కొత్త నిబంధనలు ఫుల్లుగా ఉన్నాయి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి, చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి అందరికీ దయ్యాలు పట్టినట్టు ఉంటుంది.
ఒకటి చెప్పవా అన్న?
ఏసు వదిలించినట్టు కూడా ఉంటుంది.
అది ఒకసారి అది ఎన్నో అధ్యాయం ఏంటిదో చెప్పవు చెప్తావా ఒకసారి చెప్తావా కొత్త నిబంధనలు
ఇప్పుడు నేను యాక్చువల్గా బయటకు వచ్చాను, అతని నెంబర్ నాకు ఫార్వర్డ్ చేయి, నేను మాట్లాడతాను.
అన్న? ఓకే అన్న, ఓకే.
అతను పాస్టర్ ఆయన విశ్వాస.
పాస్టర్ ఆయన అని అంటే బైబిల్ క్లాసెస్ క్లాసెస్ నిర్మిస్తాడు. క్లా బైబుల్లో ఒక్కటన్నా నేను దగ్గరికి వచ్చిన పాయింట్ ఏంటంటే బైబుల్లో తప్పు ఉంటే తప్పే అని చెప్తాడు, రైట్ ఉంటే రైట్ అని చెప్తాడు. అది మీరు ఎట్లా చెప్తారో అట్నే ఆయన చెప్తాడు.
సరే.
ఇంకోటి ఇంకోటి నేను ఇప్పుడు లో లోతు ఇద్దరు కుమారుతో ఇట్లా సెక్స్ చేసిన అని చెప్పేసి ఉన్నది కదా, నేను వచ్చి డైరెక్ట్ ఆయన క్వశ్చన్ చేసిన, ఇట్లా ఉన్నది మరి కరెక్టేనా అంటే అవును ఇట్లా ఇట్లా ఉన్నది కరెక్టే, అది అట్లా చేసి అప్పుడు అట్లా అయింది అని చెప్పేసి చెప్పిండు. అంటే వేరే వాళ్ళు నేను ఈ క్వశ్చన్ చెప్తే వేరే పాస్టర్లు ఎవరు చెప్పలే, పక్కకి వెళ్ళిపోలే.
నేను ఒక మాట చెప్పనా తమ్ముడు, నువ్వేంటంటే నువ్వు ఓవర్ కాన్ఫిడెన్స్ లో ఉన్నావు, నువ్వు మాట్లాడిందే రైట్ అనుకుంటున్నావు, నువ్వు మాట్లాడేదంతా తప్పు.
అన్న
ప్రశ్నించే విధానమే నీకు రావట్లేదు అక్కడ. లోతు తప్పు చేసినప్పుడు దేవుడు ఎందుకు శిక్ష విధించలేదన్న మాట అడగాలి నువ్వు.
ఆహా, అదే అదే నాకు ఆ డౌట్ కోసమే వచ్చిన.
లోతు తప్పు చేశాడు. ఇప్పుడు దావీదు అనేవాడు తప్పు చేసినప్పుడు దావీదు కొడుక్కి చంపేశాడు ఏడో రోజు చిన్నపిల్లోడిని. మరి లోతు లోతు కూతురు తప్పు చేస్తే ఎందుకు చంపలేదు?
అది కరెక్ట్ కరెక్ట్ పాయింట్ కరెక్ట్.
అందుకే నీకు ప్రశ్నించడం రావట్లేదు నువ్వు.
ఎందు ఎందుకు
అందుకే ఫస్ట్ నువ్వు నువ్వు ఫస్ట్ వీడియోలు చూడు, gopi sanatana sena వీడియోలు చూడు, దాంట్లో చూస్తే నీకు అర్థమవుద్ది ఎలా ప్రశ్నించాలి ఏంటనేది.
ఒక్క నిమిషం, అది ఒకసారి చెప్పరా యూట్యూబ్ ఛానల్
gopi sanatana sena అని ఉంటుంది చూడు,
gopi.
Sanatana Sena.